Welcome to T ten. ఇవాల్టి స్పెషల్ స్టోరీస్. పంతొమ్మిది వందల తొంభైవ దశకం నుంచి దేశ ఆర్థిక వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే అవేవి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలు, నగరాలకు వలసలను నివారించలేకపోయాయి. గ్రామీణ ప్రాంతాల్లో చేసేందుకు పనులు లేక ఉపాధిని వెతుక్కుంటూ లక్షలాది మంది వలసబాట పట్టారు. మరోవైపు పాలకులు మాత్రం వాస్తవాలను విస్మరించి ఆర్థిక అభివృద్ధి గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. అభివృద్ధి జరిగిన మాట వాస్తవమే, కానీ అది ఎవరి కోసం? గత సంవత్సరం చివరి మూడో నెలల్లో స్థూల దేశీయోత్పత్తి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మేర పెరిగింది. మన దేశం ప్రపంచంలోనే వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. భారత స్టాక్ మార్కెట్ ఇతర ఆసియా మార్కెట్ల కంటే మంచి పనితీరు కనబరిచింది. భారతదేశం అత్యంత విలాసవంతంగా ఖర్చు చేసే ప్రదేశంగా ఆవిర్భవించిందని గత సంవత్సరం బ్లూంబర్గ్ చెప్పింది. ఇన్ని వాస్తవాలు కళ్ళెదుట కనిపిస్తుంటే గ్రామీణ ప్రజల ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ ఎందుకు దుర్భరంగా ఉంది? గత పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న వారి వేతనాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉండిపోయాయి. వేతనాల్లో ఏమాత్రం పెరుగుదల లేకపోవడంతో పల్లెసీమల్లో ఎదురు బొదురు లేని జీవితాలే మనకు కనిపిస్తుంటాయి. దేశంలోని పదిహేడు కోట్ల కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తున్నాయి. జనాభాలో వీరి వాటా అరవై ఐదు శాతం. ద్రవ్యోల్బణ ప్రభావాలను సర్దుబాటు చేసిన తర్వాత ఉద్యోగులు, కార్మికులు పొందే వేతనాన్ని వాస్తవ వేతనం అంటారు. వాస్తవ వేతనం పెరగకపోతే మరిన్ని వస్తువులు, సేవల కొనుగోలుకు అవసరమైన శక్తి ప్రజలకు ఉండదు. ఫలితంగా ఆర్థిక వ్యవస్థలో డిమాండ్, ప్రజల బాగోగులపై ప్రభావం పడుతుంది. narendra modi సర్కారు తొలి ఐదు సంవత్సరాల పాలనకు సంబంధించి ప్రభుత్వ సమాచారాన్ని అంతర్జాతీయ ఆర్థిక వ్యవహారాల భారతీయ పరిశోధన మండలి విశ్లేషించింది. రెండు వేల పంతొమ్మిది పది, రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్య కాలంలో వ్యవసాయ, వ్యవసాయేతర రంగాల్లో వాస్తవ గ్రామీణ వేతనాలు వరుసగా ఎనిమిది పాయింట్ ఆరు శాతం, ఆరు శాతం మేర ఉన్నాయి. అయితే మోడీ తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ల కాలంలో ఈ రంగాల్లో వాస్తవ వేతనాలు మూడు శాతం, మూడు పాయింట్ మూడు శాతానికి పడిపోయాయి. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ల కాలంలో అవి మరింత తగ్గి మైనస్ జీరో పాయింట్ సిక్స్ శాతం, మైనస్ సున్నా పాయింట్ ఆరు శాతం, మైనస్ ఒకటి పాయింట్ నాలుగు శాతానికి చేరాయి. అంటే మోడీ పదేండ్ల పాలనలో గ్రామీణ ప్రజల వాస్తవ వేతనాలు పెరగకపోగా మరింత తగ్గిపోయాయి. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో వాస్తవ వేతనాలు పెరగడం లేదు. ఉత్పత్తి, నిర్మాణం వంటి రంగాలకు డిమాండ్ తగ్గిపోతుంది. ఈ రంగాల్లో పనిచేస్తున్న వారు ఇప్పుడు వ్యవసాయం వైపు చూస్తున్నారు. అయితే కనీస మద్దతు ధరలకు సంబంధించి వ్యవసాయేతర ఉత్పత్తుల ధరలు పెరిగినంతగా వ్యవసాయ ఉత్పత్తి ధరలు పెరగడం లేదు. దానివల్లే వేతనాలు పెరగడం లేదు అని ఆర్థికవేత్తలు విశ్లేషించారు. ఒకవైపు వేతనాల్లో పెరుగుదల లేకపోగా మరోవైపు పాలు, కూరగాయలు, వంట నూనె, పిండి ధరలు, విద్యుత్ ఛార్జీలు మాత్రం గణనీయంగా పెరిగిపోయాయి. ఈ ఏడాది మార్చిలో కూరగాయలకు సంబంధించిన ద్రవ్యోల్బణం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతంగా ఉంది. ఫిబ్రవరిలో అది ముప్పై పాయింట్ రెండు శాతంగా నమోదైంది. గత సంవత్సరం నవంబర్ నుండి ఆహార ద్రవ్యోల్బణం ఎనిమిది శాతం కంటే ఎక్కువే పెరిగింది. దేశం వేగవంతంగా ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నప్పటికీ గ్రామీణ వేతనాలు చాలా కాలంగా స్థిరంగా ఉన్నాయని ఆర్థికవేత్తలు తెలిపారు. దేశంలో కార్మికుల సంఖ్య తక్కువేమీ కాదని, అయితే వారికి విద్యార్హతలు సరిగా లేవని, మార్కెటింగ్ నైపుణ్యం కూడా తక్కువేనని, అందుకే వేతనాలు పెరగడం లేదని వారు వివరించారు. రెండు వేల పన్నెండు పదమూడులో ఐదుగురు సభ్యులున్న కుటుంబ సగటు నెలసరి ఆదాయం ఆరు వేల నాలుగు వందల ఇరవై ఆరు ఉంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి పదివేల రెండు వందలకు పెరిగింది. అదే సమయంలో వ్యవసాయ కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాయి. ఈ కుటుంబాల్లో సగం రుణభారంతో కుంగిపోయాయి. ఈ కుటుంబాల్లో సగం రుణభారంతో కుంగిపోయాయి. సగటు రుణభారం యాభై తొమ్మిది శాతం పెరిగింది. దేశంలో నలభై ఒక కోట్ల మంది ప్రజలు ఐదు లేదా అంతకంటే తక్కువ ఎకరాలు సాగు చేస్తూ జీవిస్తున్నారు. ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ల వ్యవసాయ కుటుంబాలు అప్పుల్లో మునిగిపోయాయి. చూస్తూనే ఉండండి T ten.